S C వర్గీకరణ కేబినెట్ ఆమోదం తెలియజేసిన సందర్భంలో మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కేబినెట్ తీర్మానం జీవో అమలుపరిచిన సందర్భంలో సత్తెనపల్లి నియోజకవర్గం కన్నా లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చేసిన పెద్దలు, పార్టీ పెద్దలు, తెలుగుదేశం పార్టీ పెద్దలు, మరి ఎస్సీసీఎల్ నేను పెద్దలు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మంచి శుభదినం. గత ముప్పై సంవత్సరాల్లో వెనుకబడితనం ఎస్సీ వర్గీకరణ గురించి కృష్ణమాదిగ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమానికి ఊపిరి పోసిన నాయకుడు మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు కృష్ణమాదిగ గారి ఉద్యమంలో ఎన్నో ఒడుకుదుడుకులు ఉన్నా కానీ మాదిగల పట్ల ఏకపక్షంగా ఉండి తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎల్లప్పుడూ ఉండి ఈ ఉద్యమం వర్గీకరణ అమలు పరిచేదాకా కూడా ఆయన మనకు సహకరించినందుకు మాదిగలు ఎప్పుడు కూడా జీవితాంతం కూడా రుణపడి ఉంటారని ప్రెస్ మీట్ ద్వారా మేమందరం కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆ ఉద్యమంలో మరి ముప్పై సంవత్సరాలు ఒడుకుదుడుకుల్లో మరి మన పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారు, అలాగనే పవన్ కళ్యాణ్ గారు, మరి మన నరేంద్ర మోడీ గారు, లోకేష్ గారు, వీళ్ళందరూ సహకారంతో ఈ ఎస్సీ వర్గీకరణ అమలుపరుచుకొని ఎలా ఒక రాష్ట్రం తెలుగుదేశం పార్టీ మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈరోజు ఎస్సీకరణ ఎస్సీ వర్గీకరణ జరిగిందంటే అది దానికి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. భారతదేశంలో ఈరోజు ఒక కులాన్ని ఇంత ముందుకు నడిపిన నాయకుడు ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, జగజ్జీవన్ రావు గారు కానీ మాదిగల పట్ల ఎస్సీ వర్గీకరణ గురించి ఏ ఏ పరిస్థితిలో కూడా ఆ రోజే చెప్పారు. వెనకబడిన తనము రాజ్యాంగం పరంగా నడవాలంటే ఈ కులాలకి ఈ రిజర్వేషన్ ఉండాలని చెప్పిన నాయకులు బాబా అంబేద్కర్ గారు, మన జగజ్జీవన్ రావు గారు. ఆ విధానాన్ని అమలుపరిచిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ ఈ కృతజ్ఞతని చంద్రబాబు నాయుడు గారు ఎల్లప్పుడూ కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా అండగా ఉండి మరి మన కన్నా లక్ష్మీనారాయణ గారు కానీ, ఎంపీ గారిని గారు కానీ గ్రామాల్లో ప్రతి మాదిగ పల్లెల్లో వాళ్ళందరినీ కూడా మనందరం కూడా వాళ్ళకి ఎప్పుడు కృతజ్ఞతగా ఉండాలని చెప్పి నేను మన ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కళ్ళు మాదిగ పల్లెల్లో తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్కి వచ్చిన.